ప్రస్తుతం ఎన్నికల విధానాన్ని కనుక చూస్తే, గమనిస్తే, ఇక పోంగ పోంగ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగడం అనేది మనం చూస్తామా చూడమా అని చెప్పనే ఒక భయం అయితే కలుగుతుంది. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయా, అసలు మనం చూస్తామా అలా జరగడాన్ని అని. కారణం లేకుండా డీజీపీని ఎందుకు మారుస్తున్నారు? ఏ కారణంతో ఇంటెలిజెన్స్ చీఫ్ను మార్చారు? ఏ కారణంతో ఇంటెలిజెన్స్ చీఫ్ను మార్చారు? చంద్రబాబుని శాడిస్ట్ అన్న జగన్కి నోటీసులు ఇచ్చి సీరియస్గా వార్నింగ్ ఇస్తే జగన్ను చంపితే ఏమవుతుందన్న చంద్రబాబుకి ఏమిచ్చారు? కొట్టి కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెడతా అన్న పవన్ కళ్యాణ్కి ఏమిచ్చారు? పదే పదే జగన్ని సైకో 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 అని చెప్పి తిరుగుతున్న నారా లోకేష్ చంద్రబాబుకి ఏమిచ్చారు? రాళ్లతో కొట్టండి అని చంద్రబాబు చెప్పితే రాళ్లతోనే జగన్ను కొట్టారు కదా, ఏం చేస్తున్నారు? ఏం నోటీసులు ఇచ్చారు? ఏం నోటీసులు ఇచ్చారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. మరోవైపు అధికార పార్టీ అధినేత ఏమో జగన్ గారు నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి అంత ఫెయిర్ ఎలక్షన్స్కి వెళ్తూ ఉంటే విపక్ష కూటమి విధానాలేంటి? విపక్ష కూటమి విధానాలేంటి? డీజీపీని మార్చేసి, చీఫ్ సెక్రటరీని మార్చేసి అంతా మా గుప్పెట్లోకి వచ్చేస్తే కొందరిని భయభ్రాంతులకు గురి చేసి ఓటేని కూడా చేద్దాం, మనం అడ్డదిడ్డంగా ఓట్లు కావాలంటే వేయించుకుందాం, ఒక్కొక్కరితో 3-4 ఓట్లు వేయించుకుందాం, ఇటువంటి ఆలోచన. ఇంత అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు ఆ నేతృత్వంలో కూటమి ఒక్కరైనా అదిగో మేము అధికారంలోకి వచ్చి చేస్తామని నమ్మదగిన విధంగా ఏమైనా చెబుతున్నారా? జగన్ ఇచ్చినవే కంటిన్యూ చేస్తామంటే మరి వీళ్ళ అవసరం ఏముంది? అంతకుమించి ఎక్కువ చేస్తామంటే మరి జగన్ చేస్తే రాష్ట్రం శ్రీలంక అయితే అని చెప్పి ఎలా అన్నారు? ఇవేమి జనాలు ఆలోచించరా? ఇవేమి జనాలు ఆలోచించరా? అధికారంలోకి వస్తే ఏం వస్తామో ఏం చేస్తామో చెప్పకుండా, అది సాధ్యమవుతుందో లేదో చెప్పకుండా డీజీపీలను మార్చాలి, చీఫ్ సెక్రటరీని మార్చాలి, ఇంటెలిజెన్స్ చీఫ్ను మార్చాలి, వీళ్ళని మార్చాలి, వాళ్ళని మార్చాలి, అంతా నెగిటివ్ ప్రచారం, అంతా దుష్ప్రచారం, అంతా తప్పుడు ప్రచారం. వీళ్ళు మద్దతు ఇచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్టే మళ్ళీ వీళ్ళు వ్యతిరేకించడం, అసలు మనుగడ లేని అమల్లో లేనటువంటి చట్టాన్ని పట్టుకొని చంద్రబాబు ఇంకేదో సించడాలు. అసలు ఎక్కడైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుతున్నామని చెప్పి ఆ నమ్మకాన్ని ఎలక్షన్ కమిషన్ కలిగించడంలో విఫలమైతే ఇక నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి వాళ్ళు ఇంకా 5-10 ఏళ్ళు కనుక ఇలానే పాలించుకుంటూ పోయి ఇటువంటి తత్వమే కంటిన్యూ చేస్తే ఇక దేశంలో వ్యవస్థల గురించి మాట్లాడుకోవడానికి ఏం మిగిలి ఉండదు. ఇప్పటికే న్యాయస్థానాల గురించి కూడా మనం ఏం చూస్తున్నాం, జడ్జిలుగా పదవులకు రాజీనామాలు చేసి వెళ్ళి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు, గవర్నర్లుగా ఉన్న వాళ్ళు వెళ్ళి రాజీనామా చేసి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు, సుప్రీంకోర్టులో జడ్జిలుగా చీఫ్ జస్టిస్లుగా ఉన్న వాళ్ళు వెళ్ళి వెళ్ళి రాజ్యసభ ఎంపీలో ఇంకో గవర్నర్ పోస్టులో తీసుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యం ఇలా ఉంటుందా?
అసలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతాయి భవిష్యత్తులో అనే ఆ నమ్మకమే ఉండలేదు నాకు. అటువంటి నమ్మకమే ఉండలేదు. చివరికి దేశాన్ని, దేశంలో ఎన్నికల వ్యవస్థను, ఎన్నికల విధానాలను తీసుకొని ఎక్కడికి పోయి ఆపారో, ఎక్కడ వదిలేశారో బాబోయ్, శతకోటి దండాలు రా బాబు మీకు నిజంగా. అయ్యయ్యయ్య, ఇంత దరిద్రమైన ఎన్నికలు, ఇంత దారుణమైన ఎన్నికలు నేను జీవితంలో మళ్ళీ చూస్తాను అని చెప్పి అనుకోవట్లేదు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకపోతే మనం ఎన్నికల గురించి మాట్లాడుకోవడానికి ఏముండదు. మాట్లాడనియరు, బెదిరిస్తారు. ఇంకా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళే గుద్దేసుకుంటారు, వాళ్ళకి కావాల్సిన అధికారులు పెట్టుకుంటారు, వాళ్ళకు కావాల్సిన పోలీసులు పెట్టుకుంటారు. ఎవరి అధికారం ఉంటే వాళ్ళకి అనుకూలంగా కనుక ఎలక్షన్ కమిషన్లు పనిచేస్తూ పోతే మాట్లాడుకోవడానికి ఇంకేం మిగిలి ఉంటుంది? మొత్తం ప్రజాస్వామ్యమే అంతరించిపోయే పరిస్థితి వస్తే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అంత దారుణంగా, దరిద్రంగా బె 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 చిచి అనిపిస్తుంది.